జీవాత్మ అయ్యామండి. దేవుడు తన నోట్లోంచి ఏం ఊదారండి? జీవ ఆయువు. ఆయనలోని జీవాన్ని మనలోకి ఊదారు కాబట్టి ఇది ప్రత్యేకంగా సృష్టి అంటే ఇది అంటే మనం ప్రత్యేకంగా సృజించబడిన వారం కాబట్టి మనలో ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రత్యేకత వల్లనే దేవుడు మనల్ని తాను వచ్చి మనకు ప్రాణం పెట్టారు. ఆ ప్రత్యేకంగా నిర్మించబడిన మనము దారి తప్పిపోయినా సరే దేవుడు విడిచిపెట్టారండి? ఏమాత్రం విడిచిపెట్టలేదండి. ఆయనే వచ్చి తన కుమారుడి ద్వారా తిరిగి తన బిడ్డలుగా ఆయనే చేసుకున్నారండి. అందుకే మనం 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 కాదండి, మన దేవుని సొత్తు.
విలువ పెట్టి కొనబడిన వారు,
దేవుని సొత్తు కాబట్టి దానికోసం ఆయనే మనకి తన తన రక్తాన్ని వెలగా పెట్టి విలువ పెట్టి కొనబడిన వారము.
విలువ పెట్టి కొనబడిన వారు మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కాదు, విలువ పెట్టి కొనబడిన వారు.
మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారము.